This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
Hi, ఆనందం పరిపూర్ణం, ఆనందం పరిపూర్ణం. ఈరోజు జోస్ alukkas జ్యువెలరీ షాప్ లో lift ఓపెనింగ్ జరిగింది. ఈరోజు ఆ, వాళ్ళది కూడా సెరమనీ ఉంది, ఓపెనింగ్ సెరమనీ ఉందన్నమాట goldshop లో. goldshop ఈ యొక్క బిల్డింగ్ ఓనర్ గారు పరుచూరి గారు ఉన్నారు. పరుచూరి నాన్నగారు మా వెల్విషరు ఉన్నారు. ఈ lift కూడా చాలా బాగా రావాలని goldshop అని టోటల్ గా గోల్డ్ క్యాబిన్, గోల్డ్ డోర్స్ తో పాటు సార్ స్పెషల్ గా కావాలని ఆర్డర్ ఇప్పించారు. ఒకసారి సార్ ఒపీనియన్ తీసుకుందాం ఎలా ఉందో. ఆనందం పరిపూర్ణం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది lift, మీకు ఎలా అనిపించింది?
బాగుంది lift, విశాలంగా ఉంది, గోల్డ్ కలర్ లో ఉంది, చూడటానికి అందంగా ఉంది. మాకు kiran ఫస్ట్ నుంచి మాకు సుపరిచితుడు, ఆత్మీయుడు. ఇక ఆయన ద్వారానే ఇక్కడ రెండు lift ఆర్డర్ చేయడం జరిగింది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి కిరణ్తో మేము సేవ చేయించుకుంటున్నాం. ఇంకా కొంతమందికి కూడా మేము పబ్లిసిటీ చేయడానికి కోసం మాకు kiran ఉపయోగించుకుంటున్నాం.
హలో,
మా ఇంట్లో మనిషిలాగా ఏ చిన్న పనికైనా వచ్చి రెస్పాన్స్ ఇస్తాడు కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
వస్తాను, lift లో lift లో ఉన్నా, వస్తాను.
Thank you thank
Kiran sir lift business చాలా సంవత్సరాలు నుంచి చేస్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల కన్నా కూడా ఇప్పుడు డబల్ రెట్టింపై ఉత్సాహంతో lift చాలా మోడల్ గా, వెరైటీగా, డిఫరెంట్ గా ఒక మహానగరాల స్థాయిలో lift ఉండటం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలకి ఎక్కడా తక్కువ కాకుండా కూడా ఈ యొక్క జోస్ లుకాస్ కంపెనీ యొక్క lift పెట్టడం అంటే చూస్తే చాలా ఆనందంగా ఉంది. కంప్లీట్ గా అసలు lift లోనే తిరగాలనిపిస్తుంది. చూస్తున్నట్టయితే టోటల్ గోల్డ్ కవరేజ్ తో ఇలాంటి పెద్ద కంపెనీస్ తో పోటీ పడుతూ మన khammam లో జోస్ లుకాస్ ఓపెన్ అవుతుంది. ఈ జోస్ లుకాస్ లో ఈ మహానగరాలతో సమానంగా ఉన్నటువంటి lift ని అరేంజ్ చేసినందుకు yarlagadda kiran గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చేస్తున్నాం. All the best.
Actual గా ఈ యొక్క ఇదంతా నా గొప్పతనం కాదు, ఇది మా టీం ఎవరైతే ఉన్నారో ఎరెక్షన్ టీము, అంతేకాకుండా వైరింగ్ కమిషనింగ్ టీము, ఇదంతా వాళ్ళ గొప్పతనమే. జస్ట్ నేను నిలబడ్డాను అంతే. వాళ్ళ సపోర్ట్ తోటి నేను ఇదంతా చేయగలిగాను. మా గురువు గారికి కూడా, మా శర్వానంద గురు గురూజీ గారి బ్లెస్సింగ్స్ అంతా ఇదంతా గురువు గారి బ్లెస్సింగ్స్ తోటే ఇంత హ్యాపీగా చేయగలుగుతున్నాము. ప్రతి కస్టమర్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. అంతా కూడా శ్రీ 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 శర్వానంద గురుగిరి స్వామివారిమయం. ఆనందం పరిపూర్ణం. Thank.